వ్యూవర్స్ నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మీకు మంగళగిరి పట్టులో హాఫ్ అండ్ హాఫ్ శారీస్ చూపిస్తున్నాం. అంటే రెండు రకాలుగా ఉంటుందన్నమాట శారీ. చూడండి, బేసిక్ చూపిస్తాను శారీ చూడండి. ఫస్ట్ ఇదండి మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీ. కింద జరీ బార్డర్, గ్యాప్ బార్డర్ ఉంటుందండి. శారీని ఈ విధంగా నేర్పించాము. అంటే రెండు హాఫ్లు చేసాం అనమాట. పైన ఒక కలరు, కింద ఒక కలర్ తోటి నేయించాము. పళ్ళు వచ్చేటప్పటికి జరీ పళ్ళే వస్తుంది. బ్లౌజ్ కూడా పళ్ళు కలరే ఉంటుందండి. అంటే పాట్నా అన్నమాట. పళ్ళు బ్లౌజ్ సేమ్ కలర్ ఉంటుంది, శారీ వేరే కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా హాఫ్ అండ్ హాఫ్ ఇలా ఉంటుంది అనమాట. అంటే ఈ కలరు పట్టి ఇక్కడ వస్తుంది, ఈ కలర్ పట్టి ఇక్కడ వస్తుంది. ఇదండి బేసిక్ శారీ. యాక్చువల్ గా ఈ శారీ ఖరీదు 1800 అండి. అయితే దీన్ని మంచి ఆఫర్ పెట్టేస్తున్నామండి. ఎందుకంటే స్టాక్ తక్కువ ఉందండి, ఇది క్లియర్ చేసుకోవాలనుకుంటున్నాము. అందువల్ల చాలా తక్కువ రేట్ ఇచ్చేస్తున్నాం అండి. 1800 రూపాయల శారీని మీకు 30% లెస్ ఇస్తున్నాం. అంటే 540 రూపాయలు తగ్గిస్తున్నాం అండి. కేవలం 1260 రూపాయలకే మీకు ఇచ్చేస్తున్నాము. మంగళగిరి ప్లెయిన్ శారీ కూడా రావట్లేదండి 1200కి. మనం 1260కి zari border, gap border plus half and half model ఇస్తున్నాము. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ కూడా మేము బేర్ చేస్తాం అనమాట. ఇది వచ్చేటప్పటికి పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుందండి. శారీ అంతా కూడా lemon yellow and sea green combination ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి ఇవి. మంచి ఆఫర్ అండి, చాలా బెనిఫిట్ ఇస్తున్నాం మీకు. డైరెక్ట్ గా మీరు మేము మధ్యలో మీడియేటర్ లేనందువల్ల మంచి ఆఫర్ మీరు సొంతం చేసుకోవచ్చు అండి. 1260కే మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీస్ ఇచ్చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. హాఫ్ అండ్ హాఫ్ లోనే ఇది ఒక మోడల్ అండి. స్ట్రైప్స్ ఉంటాయి అన్నమాట, అర్ధ స్ట్రైప్స్ ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చంద్రకాంత కలరు. శారీ అంతా కూడా హాఫ్ అండ్ హాఫ్ ఉంటుందండి. అంటే ఈ విధంగా స్ట్రైప్స్ ఉంటాయి అనమాట. ఈ రెండు మోడల్స్ అండి, శారీస్ అన్ని కూడా ఈ రెండు మోడల్స్ లో ఉంటాయి. మీకు ఏది కావాలంటే అది అడగచ్చు. ఇది మ్యాంగో విత్ చంద్రకాంత అండి. పట్టీలు మ్యాంగో పట్టి ఒకటి, చంద్రకాంత పట్టి ఒకటి, స్ట్రైప్స్ వస్తాయి ఈ విధంగా. బోర్డర్ మాత్రం యాజ్ it is గా గ్యాప్ బోర్డర్ ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చంద్రకాంత విత్ మ్యాంగో. ఇది ఒక మోడల్. ఈ రెండు మోడల్స్ ఉంటాయి. మొత్తం శారీస్ అన్ని కూడా చూపిస్తాను. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నా ఇది. రత్నావళి పాట్నాకి బాడీ వచ్చేటప్పటికి రత్నావళి అండ్ లెమన్ ఎల్లో కాంబినేషన్ వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. రత్నావళి పాట్నాకి లెమన్ ఎల్లో అండ్ రత్నావళి కాంబినేషన్ లో వస్తుంది బాడీ అంతా కూడా. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మంచి ఆఫర్ రేట్ అండి. చాలా రీజనబుల్ గా మనం 30% లెస్ చేసాము. 540 రూపాయలు లెస్ చేసి ఇస్తున్నాము. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి, చంద్రకాంత పాట్నా.
ఇది వచ్చేటప్పటికి మ్యాంగో, చంద్రకాంత మ్యాంగో, చంద్రకాంత మ్యాంగో. ఇది కొంచెం లైట్ కాంబినేషన్ అండి. ఇందాక చూపించింది డార్క్ కాంబినేషన్, ఇది లైట్. చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Sea green with biscuit colour అండి. చాలా బాగుంది చూడండి. ఇది ఒక మోడల్ అన్నమాట. Sea green with biscuit half and half sari Mangalagiri పట్టులో కేవలం 1260 రూపాయలకే ఇస్తున్నామండి. 540 రూపాయలు లెస్ ఇస్తున్నాము. ప్లస్ షిప్పింగ్ ఒక 100 రూపాయలు, అంటే 600 చిల్లర మీకు తగ్గుతుంది అనమాట శారీకి. మంచి ఆఫర్ అనేది. అసలు మంగళగిరి పట్టు చీర ఈ రేటుకి రాదు, కానీ మనం ఇచ్చేస్తున్నాము మన కస్టమర్స్ కోసము, సబ్స్క్రైబర్స్ కోసము. ఎందుకంటే ఈ స్టాక్ క్లియర్ చేసుకోవాలని ఆలోచనతో సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదొక కలర్ అండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చూడండి. రత్నావళి కలర్ పాట్నానే. రత్నావళి కలర్ పాట్నాకి బాడీ వచ్చేటప్పటికి రత్నావళి అండ్ లైట్ గ్రీన్ అండి. రత్నావళి అండ్ లైట్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి, గ్రీన్ కలర్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజు డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రీన్ అండ్ మ్యాంగో కాంబినేషన్ అండి. Stripes green and mango stripes వస్తుందండి. చాలా బాగుంది శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, చాలా మంచి కాంబినేషన్. రత్నావళి అండ్ వైలెట్ అండి. పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుంది. శారీ మాత్రం వైలెట్ అండ్ రత్నావళి అండి. చూడండి, శారీ మాత్రం వైలెట్ అండ్ రత్నావళి స్ట్రైప్స్ తోటి వస్తుంది అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇచ్చేస్తామండి. చాలా తక్కువ ధర అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి, గ్రీన్ కలరే. పళ్ళు బ్లౌజు గ్రీన్ వస్తుంది. బాడీలో వచ్చేటప్పటికి లైట్ అండ్ డార్క్ గ్రీన్ అండి. పళ్ళు శారీలో వచ్చేటప్పటికి యాక్చువల్ గా ఇది కల్నేత అండి. ఇది ఒకటి అంటే గ్రీన్ ఒకటిను, ఇది వచ్చేటప్పటికి కనకాంబరానికి కల్నేత పడింది గ్రీన్. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్. బిస్కెట్ కలర్ పాటన్ అనమాట. పళ్ళు బ్లౌజు బిస్కెట్ కలర్ వస్తుంది. శారీ అంతా వచ్చేటప్పటికి ఈ గోధుమ కలర్ అండి. Dark brown and light brown వస్తుంది. Dark brown and light brown stripes వస్తుంది. చాలా బాగుందండి. బోర్డర్ మాత్రం gap border as it is గా ఉంటుందండి. Sari colour light colour combination, fancy combination, చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. రత్నావళి కలర్ పాట్ల, అంటే పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి అండ్ లైట్ బ్లూ కాంబినేషన్ అండి. ఇందాక వైలెట్ చూపించాను, రత్నావళి విత్ వైలెట్ చూపించాను. ఇది వచ్చేటప్పటికి రత్నావళి అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట. రాయల్ బ్లూ కాంబినేషన్ అనుకోండి. చాలా బాగుంటుందండి కాంబినేషన్. డిఫరెంట్ కాంబినేషన్స్ వేయించాం అనమాట ఈ హాఫ్ అండ్ హాఫ్ లో. మీకు కావాల్సిన కలర్ ని, మోడల్ ని సెలెక్ట్ చేసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్నా ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చంద్రకాంత వస్తుంది. ఈ బాడీ అంతా కూడా చంద్రకాంత అండ్ బిస్కెట్ కలర్ అండి. చాలా బాగుంటాయండి ఈ శారీస్. మీరు కట్టుకుంటే దూరానికి చాలా బాగా కనిపిస్తాయి. అందులో ఒరిజినల్ మంగళగిరి పట్టు మెటీరియల్ అండి. చాలా మంచి మెటీరియల్ తోటి నేయించాము. మీకు కావాల్సిన శారీని సెలెక్ట్ చేసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. రత్నావళి కలరు పాట్నా వస్తుంది. పళ్ళు బ్లౌజు రత్నావళి కలరు. శారీ అంతా కూడా డిఫరెంట్ గా ఉంటుందండి ఇది. ఎందుకంటే కింద లెమన్ ఎల్లో వేసాం అనమాట. కింద లెమన్ ఎల్లో, పైన వచ్చేటప్పటికి రత్నావళి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి కలర్ కాంబినేషన్ మంచి షైనీగా కూడా ఉందండి క్లాత్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. రత్నావళి కలర్ పాట్నా. నేను రత్నావళి కలర్ పాట్నా పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో అండ్ రత్నావళి అండి. చూడండి, లెమన్ ఎల్లో అండ్ రత్నావళి మీద హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. మంగళగిరి పట్టులో చాలా బాగుంటుందండి. చాలా డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాము. స్టాక్ క్లియరెన్స్ సేల్ అండి ఇది. సో కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. చంద్రకాంత మీద చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. చంద్రకాంత విత్ గ్రే కలర్ అండి ఇది. శారీ అంతా కూడా body Chandrakanta and grey colour combinations తోటి వస్తుంది. చాలా డిఫరెంట్ గా చాలా బాగా ఉందండి ఇది. ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పాట్న పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు బేబీ పింక్ అండ్ రత్నావళి అండి. బేబీ పింక్ అండ్ రత్నావళి హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది అనమాట. చాలా బాగుందండి, బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్న చూడండి, చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా చంద్రకాంత విత్ ఆరెంజ్ అండి. చంద్రకాంత విత్ ఆరెంజ్ చూడండి ఎంత బాగుందో combination. Chandrakanta with orange half and half sari చాలా బాగా ఉందండి చూసేదానికి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నా అండి. ఇది కూడా రత్నావళి పాట్నా పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ అండ్ రత్నావళి, కాకపోతే అది లైట్ షేడ్ అండి. ఇందాక చూపించిన బేబీ పింక్ అంటే ఇది లైట్ గా ఉంటుంది అనమాట. రెండు డిఫరెంట్ షేడ్ లో వేయించాము. మీకు కావాల్సిన కలర్ ని సెలెక్ట్ చేసుకుని అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి చంద్రకాంతలోనే. చూడండి ఎంత బాగుందో. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఆరెంజ్ అండ్ చంద్రకాంత. ఇందాక లైట్ ఆరెంజ్ చూపించాను, ఇది డార్క్ ఆరెంజ్ అనమాట. ఆరెంజ్ చంద్రకాంత డార్క్ కాంబినేషన్ లో. ఇందాక చూపించిన శారీ వచ్చి లైట్ కాంబినేషన్. మీకు ఏది కావాలో అడిగి తీసుకోండి, చాలా బాగుంది. ఇది ఒక కాంబినేషన్ అండి, ఆర్ బ్లూ పార్ట్నర్ అంటే రాయల్ బ్లూ పార్ట్నర్ అనమాట. పళ్ళు బ్లౌజ్ రాయల్ బ్లూ వస్తుంది. శారీ అంతా కూడా మీకు పెసర అండ్ రాయల్ బ్లూ కాంబినేషన్ అండి. శారీ వచ్చేటప్పటికి పెసర అండ్ రాయల్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, మంచి కాంబినేషన్ అండి. పెసర రాయల్ బ్లూ కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చంద్రకాంతకి పళ్ళు బ్లౌజు చంద్రకాంత వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంతకి మ్యాంగో అండి. చంద్రకాంత అండ్ మ్యాంగో కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఈ చంద్రకాంత పార్ట్నర్ మీద చాలా మంచి మంచి కలర్స్ వేయించామండి. ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుని వాట్సాప్ లో సెండ్ చేయండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా రత్నావళికి పింక్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, రత్నావళి pink half and half sari అన్నమాట. చాలా బాగుంటాయండి ఫ్యాన్సీ మోడల్. కట్టుకున్నా కానీ మీకు చాలా డిఫరెంట్ గా కనిపిస్తాయి. 100% ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. ఎలాంటి డౌట్ అక్కర్లేదండి మీకు. 100% హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగుంటాయండి కట్టుకుంటే. ఒరిజినల్ మంగళగిరి పట్టు మెటీరియల్ శారీస్ అండి. కావాల్సిన వాళ్ళు కావాల్సిన రంగుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ కలర్ అండి ఇది. పళ్ళు blouse sea green, dark sea green అనమాట. శారీ అంతా వచ్చేటప్పటికి సీ గ్రీన్ లైట్ ఎల్లో అండి, ఎల్లో మిక్స్డ్ అనమాట. Yellow and sea green combinations తోటి బాడీ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి, మంచి కాంబినేషన్ అండి ఇది కూడా. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీస్ లో ఒక 21 కలర్స్ చూపించానండి. 21 కలర్స్ చూపించాను. చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ రెండు మోడల్స్ లో చూపించానండి. ఇవి యాక్చువల్ ధర వచ్చేటప్పటికి 1800 మనం శారీ ఖరీదు. దీన్ని మీకు క్లియరెన్స్ పెట్టేసామండి. ఈ ఐటమ్ తక్కువ శారీస్ ఉన్నాయి, అంటే ఒక 50 లోపే ఉంటాయండి. అందువల్ల క్లియరెన్స్ పెట్టేసాము. క్లియరెన్స్ సేల్ కింద మీకు 30% లెస్ ఇస్తున్నాం, అంటే 540 రూపాయలు తగ్గిస్తున్నాము. ప్లస్ షిప్పింగ్ కూడా మేమే పెట్టుకుంటున్నాం, అంటే అదొక 100 రూపాయలు కలిసి వస్తుంది మీకు. సో ఎవరికి కావాల్సిన కలర్ని డిజైన్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ సెండ్ చేయండి, పంపిస్తాము. చివరగా ఒక చిన్న విన్నపము, రిక్వెస్ట్ అండి, మాదేం లేదు, ఎప్పుడు చెప్పేదేనండి. ఈ వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.